ఏ ఇతలొద్దా?
ఎద్దుల మంచి నీడ కూడా.
ఈ మనిషి ఎవరు? ఎట్లా రేటు ఇవి?
ముందరికి వచ్చి ఫోటో కరెక్ట్ పెడితే చెప్తా.
అంతా కరెక్టే ఉంది పాటు, నీవు తిరుగుతా కానీ చెప్పు ఏందో.
నేనన్నా తిప్పుతా పాటు, నేనన్నా పంపుతా.
చెప్పు ఎట్లా? నోట్లేది నోట్లేమో పుల్ల పెట్టినావు.
1.20 చెప్పిన.
1,20,000 చెప్తున్నారు. 1,20,000. గ్యారంటీ పని?
పని ఇవ్వకపోతే మళ్ళీ వాళ్ళ డబ్బులు వాళ్ళకే.
పని ఇవ్వకపోతే వాళ్ళ డబ్బులు వాళ్ళకు వాపస్ ఇస్తావు.
ఫైనల్ రేట్ 1,10,000.
1,10,000. ఊరేది నీది? ఊరేది అంటే?
చిత్తనూరు.
చిత్తనూరు, మరికల్ మండల్, నారాయణపేట జిల్లా. పేరు?
పేరు అంజన్న.
అంజన్న. నెంబర్ చెప్పు ఒకసారి.
96420 420 67.
అయిపోయానా?
రైట్.
ఫ్రెండ్స్, మరి ఎవరికైనా అవసరం అయితే పని
ఎవరి అవసరం ఉన్నా వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇచ్చి నా ఎద్దులు నేను వాళ్ళ పైసా మనకొద్దు. మీకు కట్టిస్తా, 2 వంకల పని పోతుంది.
ఇది 52,000 చెప్తున్నారు. 46,000 ఫైనల్ ఇస్తాడట. రెండు అంకెల పని పోతుందట. ఇది కూడా చిత్తనూరు అంజన్నదే. అవసరం అయితే మాట్లాడవచ్చు.